శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతా పతయే నమః.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతా పతయే నమః. జై శ్రీరామచంద్ర.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామచంద్ర.
ఓం
రుచిరా. జై శ్రీరామదాసుకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమ మనోరమే రామనామ
వరాననే.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం రామాయ మంగళం రామభద్రాయ మంగళం రామచంద్రాయ మంగళం అచ్యుతాయ మంగళం శ్రీధరాయ మంగళం. ఓం గోవిందాయ మంగళం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ రక్ష.
శ్రీరామ రామ రామేతి రామేతి.
రామ రామ
శ్రీహకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం గోవిందాయ మంగళం అచ్యుతాయ మంగళం శ్రీధరాయ మంగళం. ఓం శ్రీరామచంద్రాయ మంగళం. కోటి తలంబరాల రామచంద్రాయ మంగళం. హర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఓం శ్రీరాఘవం దశరథాత్మజ ప్రమేయం శ్రీరాఘవం.
శ్రీరాఘవం దశరథాత్మజ సమప్రమేయం
శ్రీరామ్.
జై శ్రీరామ్.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీ చైతన్య కృష్ణ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కళ్యాణం అప్పారావు ఆధ్వర్యంలో గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో గత 13 సంవత్సరాలుగా ఇక్కడ విత్తనాలు స్వామివారి సన్నిధానంలో పెట్టి ఆ విత్తనాలు ఇక్కడ పంటగా వేసి అవి మొలకెత్తి అవి పంటగా మారి మళ్ళీ కోత సమయంలో శ్రీరాముని యొక్క దూతలైనటువంటి మరి వానర సైన్యం చేత ఒక్కసారి శ్రీరామ జపం చేస్తూ అవి కోతలుగా కోసి కుప్పలు వేసి కళ్ళాలు వేసి ఆ ధాన్యాన్ని గోటుతో ఒలిచి కోటుతో కోటి తలంబరాల కార్యక్రమంలో భాగంగా మరి సుమారు 5 రాష్ట్రాల్లో 800 కేజీలు మరి ధాన్యాన్ని మరి బియ్యంగా మలచి స్వామివారి సన్నిధానం పంపించే కార్యక్రమంలో మరి మేము పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవి ఇలా చేయాలన్న పూర్వజన్మ సుకృతంగా ఉండాలి. ముఖ్యంగా అలాంటి ఆలోచన మరి కళ్యాణ అప్పారావు గారికి రావడం, అందులో వేలాది మంది భక్తులు ఇందులో పాల్గొనడం, అలాగే కళాకారులైనటువంటి మాకు ఇందులో అవకాశం లభించడం ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరింత ముందుకు వెళ్ళడం వల్ల మరి దేశంలో ఉన్నటువంటి మరి రైతులకు వచ్చేటటువంటి కష్టాలు తొలగిపోయి చక్కని పంటలు పండి మరి సమృద్ధిగా మరి పంటలు పండి ఆ పంటల వల్ల రైతులను ప్రతి ఒక్కరూ బాగుండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి అనే ఉద్దేశంతో సంకల్పంతో మరి ముందుకు నడుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో మేమంతా పాల్గొనడం మరి చాలా అదృష్టంగా భావిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, సర్వద రక్ష, సర్వదగ్రక్ష. జై శ్రీరామ్.
నిన్ను కొలిచి వేసినటువంటి పంటలు సమృద్ధిగా పండాయి.
పంటలు
ప్రతి రైతన్న ఆనందంగా ఉన్నాడు. మరి నిన్ను స్మరించి మరి కోతలు ప్రారంభిస్తున్నావు. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో కోతలే కొయ్యాల ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో కోతలే కొయ్యాల ఉయ్యాల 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 ఉయ్యాల
పంటలే పండాయి ఉయ్యాల, పంటలే పండాయి ఉయ్యాల, కుప్పలే నూర్చాలు ఉయ్యాల, కుప్పలే నూర్చాయి ఉయ్యాల, రైతన్న పండాలి ఉయ్యాలో, పేదోడు నిండాలి ఉయ్యాల.
ఉయ్యాలో
ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోసనిచ్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా,
ఆదుకునే ప్రభువయ్యా
మా అయోధ్య రామయ్యా.
రామ రామ
అందరి బంధువయ్యా
భద్రాచల రామయ్యా
ఆదుకునే
ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా.
జై జై రామ, జై జై రామ, పట్టాభిరామ, పట్టాభిరామ, జై జై రామ, జై జై రామ, జై జై రామ.
జానక రామ, జానక రామ, జానక రామ, జానక రామ, జానక రామ, జానక రామ.